ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అంటే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఎన్ని రకాల పథకాలు అనేది అమలు చేస్తున్నారు, అన్ని పథకాలకు సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు చేస్తున్నట్లు గత వారం అయితే తెలియజేయడం జరిగింది. తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఆప్షన్ ని పూర్తిగా అయితే తొలగించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఆప్షన్ తొలగించినట్లయితే మీకు ఎన్ని పథకాలకి అర్హత అనేది రావడం జరిగింది. టోటల్ గా ఏపీలో అమలవుతున్న అన్ని రకాల పథకాలకు సంబంధించి ఒకే ఒక వెబ్సైట్ లో మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయడం ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో తప్పనిసరిగా లబ్ధిదారులకు ఎలిజిబిలిటీ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులో పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల నివాస స్థలం కానీ, లేదా ఇంట్లో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, లేదా ఇంట్లో ఎవరైనా సరే నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నా, లేదా ఇంట్లో ఎవరైనా సరే జీఎస్టీ చెల్లింపుదారులున్నా, ఇలా ఏదైతే కారణాల వల్ల ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ ప్రభుత్వ పథకాలు అయితే తొలగించడం జరుగుతుంది. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇప్పటివరకు ఇన్కమ్ ట్యాక్స్ కారణంగా ఎవరికైతే ప్రభుత్వ పథకాలు ఆగిపోయి ఉన్నాయో అటువంటి వారందరికీ ఎలిజిబిలిటీ రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. కుటుంబం నుంచి ఎవరైనా సరే విడిపోయిన తర్వాత ఎవరైనా సరే జాబ్ అనేది చేస్తుండి తల్లిదండ్రులకు రేషన్ కార్డు అనేది ఆగిపోయినా లేదా ప్రభుత్వ పథకాలు ఆగిపోయినా అటువంటి వారందరికీ ఈ విడత నుంచి పూర్తిగా వారికి ప్రభుత్వ పథకాలు వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక ప్రభుత్వ పథకాలకు సంబంధించి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క లింక్ ను నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ అయితే అందజేశాను. ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీకి సంబంధించి తప్పనిసరిగా మీకు ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు సంబంధించి ఏ స్కీమ్ కి మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాలనుకున్నా అంటే మీరు ఏ పథకానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ నేను రేషన్ కార్డు అనేది అయితే సెలెక్ట్ చేశాను. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫైనాన్షియల్ ఇయర్ అని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ తప్పనిసరిగా మీకు సంబంధించిన మొబైల్ నంబర్ ఏదైతే వర్కింగ్ లో ఉందో ఆ యొక్క నంబర్ ఎంటర్ చేసి క్యాప్చా అనేది ఎంటర్ చేసినట్లయితే ఇచ్చిన నంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసిన వెంటనే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఈ జిల్లా, మండలం, అలాగే మీకు సంబంధించిన వాలంటీర్ యొక్క వివరాలతో ఇక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అంటే మీ కుటుంబానికి సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ అనేది రేషన్ కార్డుకి లింక్ చేస్తారు కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డులో లబ్ధిదారులందరికీ సంబంధించిన వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ స్టేటస్ దగ్గర మీరు ఏదైనా సరే ప్రభుత్వ పథకానికి అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే అంటే ఉదాహరణకు ఇక్కడ మీరు rythu bharosa సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ రైతు భరోసాకు సంబంధించిన అప్లికేషన్ స్టేటస్, లేదా మీరు ఏదైనా సరే ఈబీసీ నేస్తం లేదా ఏదైనా సరే వైఎస్ఆర్ చేయూత, జగనన్న విద్యా దీవెన ఈ పథకాలు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ పథకాలకు సంబంధించిన స్టేటస్ ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ దగ్గర కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే వస్తాయి. అంటే మీ యొక్క వయసు అలాగే మీకు సంబంధించిన పూర్తి వివరాలతో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ, అలాగే ల్యాండ్ యొక్క వివరాలు, అలాగే మీకు సంబంధించిన పవర్ బిల్ అనేది ఎంత వస్తుంది, మీకు నాలుగు చక్రాల వాహనాలు ఉన్నాయా లేదా, మీకు స్థలం అనేది ఎంత ఉందనే వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం మనకి ఇక్కడ పూర్తిగా ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ ఆప్షన్ అయితే తొలగించడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇక్కడ పూర్తిగా మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఆప్షన్ అయితే తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ కారణంగా ఎవరికైతే ప్రభుత్వ పథకాలు ఆగిపోయినాయో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వెరిఫికేషన్ జరిగేదానికి అవకాశం అనేది ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.